రాహుల్ గాంధీ గారు ఢిల్లీలో ఒక ప్రెస్ మీట్ ఏర్పాటు చేసి ఈసీ మీద విరుచుకుపడ్డారు. ఇంతకుముందు కూడా ఈసీ మీద ఆరోపణలు చేస్తున్నారు. ఇంతకుముందు ఏంటంటే ఈసీ చాలా వరకు ఓట్లు చోరీ చేసిందన్న విధానం వరకు చేశారు. కానీ ఇప్పుడు ఏకంగా ఈసీ ఒక సాఫ్ట్వేర్ను ఉపయోగించి ఓట్లను తొలగిస్తుంది అంటూ ఆయన అయితే ఆరోపణలు చేశారు. ఈ ఆరోపణల్ని పూర్తిగా టెక్నికల్గా ఇప్పుడైతే విశ్లేషించుకుంటే ఆయన ఎలాంటి మూర్ఖత్వమైనటువంటి వ్యాఖ్యలు చేశాడో ఈరోజు దేశం మొత్తం కూడా మాట్లాడుకుంటుంది. ఇది ఎంతవరకు సాధ్యం అనేది అక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ నేతలు కూడా ఆలోచించారు. కొంతమంది మాత్రం ఆలోచించకుండా ఆయనతో పాటు కలిసిపోయి ఆయనలాగే బయటకు వచ్చి మీడియాతో మాట్లాడేశారు. కానీ వాస్తవాలు ఇప్పుడు ఎలా ఉంటాయో మనం చూసుకుందాం. ఓటర్ జాబితా నుంచి పేరు తొలగించాలన్నా లేదా జాబితాలో ఎవరిపైన అభ్యంతరం ఉన్నా ఫారం 7తో ఎలక్టోరల్ రిజిస్ట్రేషన్ ఆఫీసర్ EROకు దరఖాస్తు చేసుకోవాలి. ఎవరైనా ఓటర్ తన నియోజకవర్గం మారినా ఇదే ఫారంతో దరఖాస్తు చేసుకోవాలి. నియోజకవర్గం పేరు, ఎపిక్ నెంబర్, తొలగింపునకు కారణాన్ని తెలియజేయడంతో పాటు దరఖాస్తుదారుని వివరాలు, సంతకం కూడా అవసరం. ఆన్లైన్లో లేదా బూత్ లెవెల్ ఆఫీసర్కు దరఖాస్తు చేసుకోవచ్చు, అంటే బిఎల్ఓకి దరఖాస్తు చేసుకోవచ్చు. ఇలా వచ్చిన దరఖాస్తులను ERO క్షుణ్ణంగా పరిశీలించి ఓటర్కు వ్యక్తిగతంగా రిజిస్టర్ పోస్టు ద్వారా తెలియజేస్తారు. ఒక్కోసారి ఓటర్ ఇంటికి నోటీసులు అంటిస్తారు. ఓటర్ ఆ అడ్రస్లోనే ఉన్నాడా లేదా మరణించాడా, నకిలీ నమోదా అన్న విషయాన్ని బిఎల్ఓ క్షేత్రస్థాయికి వెళ్ళి ధృవీకరించుకొని ఈఆర్ఓకు నివేదిస్తారు. తొలగింపు కోసం ఇతరులు దరఖాస్తు చేస్తే వారితో పాటు ఓటర్ అభిప్రాయాన్ని తీసుకుంటారు. సంబంధిత దస్త్రాలు వ్యక్తిగతంగా హాజరు కావడం, స్టేట్మెంట్ రికార్డు వంటి ప్రక్రియ తర్వాత పేరును తొలగింపు లేదా దరఖాస్తు తిరస్కరణపై నిర్ణయం తీసుకుంటారు. దీనిపై దరఖాస్తుదారు అప్పీలు చేసుకునే అవకాశం కూడా ఉంటుంది. ఒక నియోజకవర్గం నుంచి మరో నియోజకవర్గం మారినప్పుడు, సంబంధిత అడ్రస్లో నివసించినప్పుడు, జాబితాలో 2 సార్లు ఉన్నప్పుడు, వ్యక్తి చనిపోవడం లేదా భారత పౌరుడు కాని పక్షంలో మాత్రమే ఓటర్ను తొలగించే అవకాశం ఉంటుంది. తమ నియోజకవర్గంలో ఉన్న ఓటర్ పేరు తొలగించాలని ఎవరైనా ఫారం 7లో దరఖాస్తు చేయవచ్చు. అయితే దరఖాస్తు చేసినంత మాత్రాన ఓటు తొలగిపోదు. ఓటరుకు నోటీస్ ఇవ్వడం, క్షేత్రస్థాయి దర్యాప్తు తర్వాతే ఈఆర్ఓ నిర్ణయం తీసుకుంటారు. ఓటర్ పేరును నేరుగా తొలగించడం చట్టవిరుద్ధం. తప్పుడు దరఖాస్తు చేసినా చట్ట ప్రకారం నేరమే. ఓటర్ జాబితాలో పేర్ల తొలగింపు కోసం ఫేక్ మొబైల్ నెంబర్లు, ఓటీపీల ద్వారా దరఖాస్తు చేసినట్లు రాహుల్ గాంధీ ఆరోపిస్తున్నారు. అయితే ఆన్లైన్లో కేవలం దరఖాస్తుకు మాత్రమే అవకాశం ఉంది. నేరుగా పేర్లను తొలగించడం కుదరదు. ప్రతి దరఖాస్తులో అంశాలు ధృవీకరించుకున్న తర్వాతే చర్య ఉంటుంది. భారీ సంఖ్యలో దరఖాస్తులు వచ్చినా అన్నింటికీ ఇదే ప్రక్రియ కొనసాగించాల్సి ఉంటుంది. సాఫ్ట్వేర్ ద్వారా తొలగించడం కుదరదని ఇప్పుడు అందరూ కూడా అదే విషయాన్ని ధృవీకరిస్తున్నారు. ఎన్నికల సంఘం కూడా ఇదే విషయాన్ని ధృవీకరిస్తుంది. ఒకవేళ అలాంటిది ఏదైనా సాఫ్ట్వేర్ ఉంటే మాకు కూడా ఇవ్వండి అంటుంది ఎన్నికల సంఘం. మరి రాహుల్ గాంధీ గారే ఇలాంటి సాఫ్ట్వేర్ని కనిపెట్టారేమో.